హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మస్క్ మిలన్ షర్బత్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో మస్క్ మిలన్ జ్యూస్ కూడా ఉంది రెసిపీ. ఇది మస్క్ మిలన్ షర్బత్ ఏంటంటే ఇది తాగడం వల్ల వంటికి చాలా చలవ చేస్తుంది ఈ ఎండాకాలంలో. ఇందులో సబ్జా గింజలు, సగ్గు బియ్యం ఇవన్నీ యూస్ చేస్తాం కదా, దానివల్ల వంటికి చాలా చలవ చేస్తుంది. అండ్ ఈ మస్క్ మిలన్ కూడా చాలా మంచిదండి. ఈ ఫ్రూట్ కంపల్సరీ, ఏ ఫ్రూట్స్ అయినా సీజనల్ ఫ్రూట్స్ సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా తినాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం మస్క్ మిలన్ తీసుకొని పైన పీల్ ఆఫ్ చేసేసుకొని తొక్కంతా కూడా తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సీడ్స్ అన్ని తీసేసుకొని కొన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొన్ని పీసెస్ చెప్తాను నేను, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, తెలుస్తుంది చిన్న ముక్కలు ఎందుకనేది. ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకోవాలండి. వీటిని సగ్గుబియ్యాన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి చక్కగా. నా ఇవి సగ్గుబియ్యం నానితే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. నానబెట్టుకోవడం వల్ల చక్కగా ఉడుకుతాయి. కాసేపు అలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు సబ్జా గింజలు కూడా నానబెట్టుకోవాలండి. ఒక బౌల్లోకి సబ్జా సీడ్స్ తీసుకొని వాటర్ పోసుకొని చక్కగా నానబెట్టుకోవాలి ఈ సబ్జా గింజలు కూడా. ప్రతి సమ్మర్లో ఖచ్చితంగా అందరూ వాడండి ఈ సబ్జా సీడ్స్ అనేది. లెమన్ వాటర్లో కానీ, మజ్జిగలో కానీ, జ్యూసెస్లో కానీ తప్పకుండా వాడండి, చాలా మంచిది. చూడండి, సగ్గుబియ్యం నానిపోయాయి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేసుకొని అలాగే ఉడ ఉడకబెట్టుకుందాము. చక్కగా ఉడికించుకుందాము సగ్గుబియ్యాన్ని. చూడండి, ఉడికిపోయాయి సగ్గుబియ్యం అన్నీ కూడా. ఇలా నానబెట్టడం వల్ల చక్కగా ఉడుకుతాయి సగ్గుబియ్యం. ఉడికిపోయాయండి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి చల్లారనిద్దాము సగ్గుబియ్యాన్ని. ఇప్పుడు స్టవ్ మీద పాలు పెట్టేసుకొని మరిగించుకోవాలి. పాలు చక్కగా మరిగించుకోవాలి. పాలు కాస్త మరుగుతుండగా రుచికి సరిపడా పంచదార వేసుకోవాలి. పాలల్లో రుచికి సరిపడా పంచదార వేసేసుకొని అది కరిగేంత వరకు కలపాలి. పంచదార కరిగేంత వరకు కలపాలి. కరిగి తర్వాత మనం చల్లార్చుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, పక్కన పెట్టుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం మనం పాలల్లో వేసేసి చక్కగా కలుపుతూ కాసేపు ఉడికించుకోవాలి. పాలల్లో ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసి ఉడికించుకోవాలి. పాలని మరిగించుకోవాలి.
మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి సగ్గుబియ్యం ఎలా కనిపిస్తున్నాయో అలా చక్కగా వాష్ చేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లోకి మనం పెద్దగా కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు ఉన్నాయి కదా, మస్క్ మిలన్ ముక్కలు, అవి వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా జ్యూస్లా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి చల్లారిన మనం సగ్గుబియ్యం ఉడికించుకున్న పాలు అదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనం మస్క్ మిలన్ జ్యూస్ గ్రైండ్ చేసుకున్న మిక్సీ పట్టుకున్న మస్క్ మిలన్ జ్యూస్ అందులో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా ఇదంతా కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి బాగా. చూడండి ఇప్పుడు ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకొని ఫ్రీజర్లో వన్ అవర్ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చల్ల చల్లగా చక్కగా చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్లో సర్వ్ చేసేసుకొని అందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న మన కర్బూజా ముక్కలు ఉన్నాయి కదా, అవి పైనుంచి వేసేసుకోవాలి. చిన్న ముక్కలు వేసేసుకోవాలి. చిన్న మస్క్ మిలన్ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసేసుకోవాలి. పైనుంచి మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది మస్క్ మిలన్ షర్బత్. చాలా బాగుంటుంది. చల్ల చల్లగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you.